ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు జులై నాలుగు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారు ఈరోజు మీరు యోగాతో ధ్యానంతో రోజుని ప్రారంభించండి. ఇది మీకు చాలా అనుకూలతని ఇస్తుంది మరియు మీ శక్తిని రోజంతా ఉండేలా చేస్తుంది. అలాగే మీరు చేసిన పాత పెట్టుబడులు ఈ రోజు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈ రోజు మీరు అర్థం చేసుకుంటారు. ఇంకా మీ కొరకు స్వభావం తల్లిదండ్రుల ప్రశాంతతని పాడు చేస్తుంది. వారి సలహాలకు మీరు తలొగ్గవలసి ఉంటుంది. అందరినీ బాధించే కంటే వినయంగా ఉండడం ఎంతో మంచిది. మీ ప్రియమైన వారి యొక్క అసహ్యతకి బదులు మీరు ప్రేమని కురిపించండి. ఆఫీస్లో పని విషయంలో మీతో కీచులాడే వ్యక్తి ఈరోజు మీతో చక్కగా మాట్లాడనున్నాడు. అలాగే ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని బయటకు తీసుకువెళ్దాం అనుకుంటారు, కానీ వారి యొక్క అనారోగ్యం కారణంగా పని చేయలేరు. ఇంకా మీ జీవిత భాగస్వామి తాలూకు బద్ధకం ఈరోజు మీ పనులను చాలా వరకు డిస్టర్బ్ చేయవచ్చు. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లలిత చాలీసాని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.